శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ఈ మధ్యన ఎక్కువ వింటూ ఉన్నాం మనం ఒక మాట, ఏమిటి అంటే, ఏమండి మేము అరుణాచలం వెళ్ళొచ్చాము అని. అంటే అరుణాచలం వెళ్ళటం చాలా చాలా సంతోషం. మనకి ఎక్కడ చూసినా శైవ క్షేత్రాలు ఉన్నాయి. ఇటు అరుణాచలమైనా వెళ్ళొచ్చు, ఇటు శ్రీశైలమైనా వెళ్ళొచ్చు, అటు ద్రాక్షారామమైనా వెళ్ళొచ్చు, అటు అమరావతి అయినా వెళ్ళొచ్చు, ఇటు కాకాని అయినా వెళ్ళొచ్చు. ఎవరి ప్రాంతాల్లో ఉండేటటువంటి వారి దగ్గరగా, అంటే నేను అంత దూరం వెళ్ళలేకపోతున్నాను అని బాధపడకుండానే ఈ క్షేత్రాలన్నీ కూడాను ఏర్పాటు చేయటం జరిగింది. కొన్ని స్వయంభూ ఉన్నాయి, కొన్ని ప్రతిష్ట జరిగినవి ఉన్నాయి. సరే, ఇప్పుడు అరుణాచలం వెళ్ళేటటువంటి వారి సంఖ్య రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతుంది. చాలా సంతోషించదగినటువంటి విషయమే ఇది. అగ్నిలింగం అక్కడ ఉన్నటువంటిది అరుణాచలేశ్వరుడు. అయితే ఈ అరుణ ఎక్కడైతే కానీ మనం చూడండి, ఏదైనా ఒక వస్తువు తీసుకుంటున్నాము అని అనుకోండి, ఆ వస్తువుకి డిమాండ్ అనేటటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. మనం ఆన్లైన్లో ఏదైనా పర్చేజ్ చేస్తున్నాం అనుకోండి, ఆ పర్చేజ్ చేసే వారి సంఖ్య ఇంకా పెరిగిపోతుంది అనుకోండి. పెరిగిపోతుంటే దాని యొక్క ఏదైతే రేట్ ఉందో ఆ ధరని పెంచేస్తారు. ఆ ధరని పెంచడం వల్ల ఏమవుతుంది, ఆ డిమాండ్ అనేది పెరగటం వల్ల ధర పెరిగిపోతుంటుంది. అదేవిధంగా ఈ మధ్య నాకు ఒకళ్ళు చెప్పారు, అరుణాచలం వెళితే అక్కడ వారికి గారెలు ద గారెలు ఇస్తారు, గారెలు ఇచ్చి అక్కడ పెట్టమంటారు. ఆ గారెలు తీసుకొని సరే ఎంత అంటే యాభై రూపాయలు అని చెప్పారు. యాభై రూపాయలు అని చెప్తే సరే కదా అని తీసుకున్నామండి. తీసుకుంటే ఒక్కొక్కటి యాభై రూపాయలు అని చెప్పారు అని చెప్పారు. అంటే ఉదాహరణకి ఇది ఒకటి చెప్తున్నాను, ఇలాంటివి దాదాపుగా అన్ని క్షేత్రాలు, అంటే ఉదాహరణకు అరుణాచలం అని చెప్తున్నాను, చాలా చోట్ల జరుగుతున్నాయి. అటువంటి మనం ముందరే పసిగట్టి ఏమిటండి ఇక్కడ ఏం జరుగుతోంది అని చెప్పి అక్కడ ఎవరైతే ఉన్నారో పెద్దలు వారికి తెలియజేసే, ఇప్పుడు వేరే వాళ్ళు వెళ్ళొచ్చారు, నా నేనైతే వెళ్ళలేదు, వేరే వారు వెళ్ళారు, వెళ్ళిన వారు చెప్పారు ఈ విధంగా జరుగుతోందండి అక్కడ అని. అట్లా కాకుండా మనము మనతో చెప్పారు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వారికి తెలియజేయటం వల్ల ఇక్కడ జరిగేటటువంటిది జరుగుతోంది అన్నది వాడు గ్రహించగలుగుతారు. ఇటువంటివన్నీ కూడాను జరగకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కేవలం వెళ్ళి మనం దర్శనం చేసుకున్నామా వచ్చామా అన్న రీతిన కాకుండా అక్కడ జరిగేటటువంటి పరిస్థితులు, పరిణామాలు, పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడాను మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. అది ఇక్కడ అంటే ఉదాహరణకు నేను అరుణాచలం అని చెప్పాను, ఇంకా చాలా క్షేత్రాల్లో జరుగుతున్నటువంటిది ఇదే జరుగుతోంది.